Hello friends, this is Karthik Bellamkonda. ఎప్పటిలాగా ఈరోజు కూడా నేను మీకు ఒక హరిబుల్ స్టోరీ చెప్పబోతున్నాను. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Let's begin the story. ఒక పల్లెలో చాలా పాత బావి ఉండేది. ఆ బావిని ఎవ్వరూ వాడేవారు కాదు. ఎందుకంటే ఆ బావి దగ్గర రాత్రి వేళల్లో ఎవరైనా వెళ్తే దాని లోపల నుంచి వింత వింత శబ్దాలు వినిపించేవి. ఏడుపులు, గగ్గోలు, కొన్నిసార్లు నవ్వులు కూడా. ఆ శబ్దాలు విన్నవారు గుండె పగిలేటంతగా భయపడిపోయేవారు. ఆ గ్రామంలో పెద్దలు చెబుతుండేవారు, ఆ బావిలో ఒక స్త్రీ ఆత్మ బంధించబడి ఉంది అని. చాలా ఏళ్ల క్రితం తన భర్త తనని మోసం చేసి చంపేసి ఆ బావిలో పడేశాడు అని. ఆ బావి దగ్గరకు ఎవరైనా వెళ్తే వాళ్ళని చంపేసి ఆ రక్తం తాగేది. కానీ ఒకరోజు శేఖర్ అనే ఒక యువకుడు ఆ కథలను నమ్మలేదు. దయ్యం ఉంటుందట, ఇవన్నీ పిచ్చి మాటలు, నేను వెళ్ళి చూస్తా అని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి అర్ధరాత్రి దాటిన తాగానే చేతిలో కొవ్వొత్తి పట్టుకుని ఆ బావి దగ్గరికి వెళ్ళాడు. చుట్టూ చీకటి, గాలి మెల్లగా గుసగుసలాడుతూ చెట్లను ఊపేసింది. బావి దగ్గరికి వెళ్ళగానే లోపల నుంచి మృదువుగా ఒక స్త్రీ ఏడుపు వినిపించింది. శేఖర్ గుండె వేగంగా కొట్టుకుంటున్న తన ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. ఎవరు అక్కడా అని గట్టిగా అరిచాడు. అప్పుడే బావిలోంచి ఒక్కసారిగా గాలి ఎవరో ఊదినట్టుగా పైకి ఊదారు. కొవ్వొత్తి ఆరిపోయింది. చీకటిలో ఎక్కడి నుంచో ఒక తెల్లని పొడవాటి చేయి బయటకు వచ్చింది. ఆ చేయి బావి అంచును పట్టుకుని మెల్లగా పైకి లేస్తుండగా శేఖర్ గుండెని అరచేతిలో పట్టుకుని వెనక్కి అడుగు వేయబోయాడు. ఆ తర్వాత బావి లోపల నుంచి నీటితో తడిసిన ఒక పొడవాటి జుట్టు, రక్తపు కళ్ళతో కూడిన ఒక భయానక స్త్రీ రూపం పైకి వచ్చి తన భుజం మీద చేయి వేసింది. ఇక అంతే, శేఖర్ పరుగున వెంటనే అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆమె చల్లని గాలిలా ముందుకు కదిలి నిశ్శబ్దంగా శేఖర్ వైపు చూసింది.
వెంటనే ఘోరమైన స్వరంతో, నేను ఈ బావిలో దహనం చేయబడ్డ ఆత్మనురా, ఇక్కడికి అడుగు పెట్టిన వారికి మరణం తప్పదు అని గట్టిగా అరచింది. శేఖర్ ఒక్కసారిగా వెనక్కి పరుగు తీశాడు. కాని ఎక్కడికి వెళ్ళినా దయ్యం అతని వెనకాలే కనిపించేది. చెట్ల మధ్యన, పొలాల గుండా కళ్ళు ఎర్రగా మెరుస్తూ కేకలు వేస్తూ అతన్ని వెంటాడింది. చివరకు శేఖర్ తన ఇంటికి చేరి బలంగా తలుపు మూసేసుకున్నాడు. ఆ రాత్రంతా ఆ ఇంటి తలుపు బయట నుంచి కొట్టుకునే శబ్దాలు వినిపించాయి. ఒక్కోసారి ఆ స్త్రీ నవ్వుతూ, ఒక్కోసారి ఏడుస్తూ, ఒక్కోసారి గట్టిగా గగ్గోలు పెడుతూ ఉంది. ఆ రాత్రి ఆ శేఖర్ ఇంట్లో ఎవ్వరూ నిద్రపోలేదు. మరుసటి ఉదయం ఆ గ్రామస్తులు లేచేసరికి శేఖర్ ఇంటి తలుపు తెరిచే ఉంది. లోపల ఎవ్వరూ లేరు. బయట బావి దగ్గరికి వెళ్ళి చూడగా అతని చెప్పులు, నేలపై రక్త మరకలు మాత్రమే కనిపించాయి. ఆ రోజు నుంచి శేఖర్ను ఎవ్వరూ చూడలేదు. కానీ గ్రామస్తులు చెబుతారు, రాత్రివేళ ఆ బావి దగ్గరికి ఎవ్వరు వెళ్ళినా రెండు స్వరాలు మాత్రం వినిపిస్తాయట. ఒకటి ఆ దయ్యం ఏడుపు, మరొకటి శేఖర్ కేకలు.